నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ మిస్టర్ విలన్ పార్ట్ 19. ఇక కథలోకి వెళ్తే అశ్విని దేవ్ ఎత్తుకొని లోపలికి తీసుకొస్తుంటే జగదాంబ నిషా గుర్రుగా చూస్తున్నారు. జగదాంబని కోపంగా చూస్తూ అశ్విని పైకి తీసుకువెళ్ళాడు దేవ్. జయ వెనకాలే ఫాస్ట్గా వెళ్ళింది. అశ్విని బెడ్పై పడుకోబెట్టాడు. జయాంటీ తన డ్రెస్ చేంజ్ చేయండి చెప్పేసి కిందకు వెళ్ళాడు. నాని దేవ్ గట్టిగా అరిచేసరికి సోఫాలో నుండి లేచి నిలబడింది జగదాంబ. నిషా లోపలికి వెళ్ళు దేవ్ చెప్పడంతో సైలెంట్గా లోపలికి వెళ్ళింది నిషా. నాని, మీకు ఎన్నోసార్లు చెప్పాను తన జోలికి వెళ్ళొద్దు అని, అయినా నా మాట వినకుండా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు నువ్వు? సీరియస్గా చూస్తూ అడిగాడు దేవ్. తను ఈ ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు దేవ్, దాన్ని ఇంట్లో నుండి గెంటే, తను ఎక్కడికి వెళ్ళదు, మిమ్మల్నే ఊరికి పంపించేస్తాను దేవ్ కోపంగా అన్న మాటలకు షాకింగ్గా చూసింది జగదంబ. దానికోసం నన్ను ఇంట్లో నుండి పంపించేస్తావా? ఎందుకు దేవ్? ఉక్రోషంగా అడిగింది జగదంబ. ఎందుకంటే తను ఈ దేవ్నందన్ భార్య, నా భార్య, ఈ ఇంట్లో అన్ని హక్కులు తనకున్నాయి సీరియస్గా అన్నాడు దేవ్. జగదాంబ అలాగే బ్లాంక్గా చూస్తుంటే ఆమె కళ్ళలోకి కోపంగా చూస్తూ, నా భార్యని అవమానిస్తే నన్ను అవమానించినట్టే, తనని హర్ట్ చేస్తే నన్ను చేసినట్టే. ఇంకోసారి నా భార్య జోలికొస్తే ఆ మరుక్షణమే ఈ ఇంట్లో మీకు చోటుండదు, గుర్తుపెట్టుకున్నాని, ఇదే ఫైనల్ కోపంగా చెప్పేసి పైకి వెళ్ళిపోయాడు. జగదంబ షాకింగ్గా చూస్తుండిపోయింది. దేవ్ గదికి వెళ్ళేసరికి అశ్వి నిద్రపోతూ ఉంది. జయ తన పక్కన కూర్చుంది. దేవ్ రావడం గమనించి లేచి నిలబడింది జయ. ఆంటీ మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను. సరే బాబు. జయ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కొద్దిసేపు అశ్వి వైపు చూసి సోఫాలో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. కాసేపటికి మేల్కొన్న అశ్వి మెల్లిగా బెడ్పై నుండి లేచింది. తూలి పడబోతుంటే దేవ్ తన చేయి పట్టుకున్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు? ఇక్కడే రెస్ట్ తీసుకో అన్నాడు. ఏం అవసరం లేదు, నేను నా రూమ్కి వెళ్ళిపోతాను. అశ్వి తన చెయ్యి విడిపించుకుంది. మీరు ముందు వాళ్ళు నన్ను టార్చర్ చేసేలా చేస్తారు, ఆ తర్వాత జాలి చూపిస్తారు. నేను ఎవరికీ ఏం చెప్పలేదు, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం చెప్పేసి తన గదిలోకి వెళ్తుంటే ఆమె పాదాల మీద గాయాలు చూసి అతని మనసుకి బాధగా అనిపించింది. అశ్విని అలాగే చూస్తూ ఉండిపోయాడు. కాసేపటికి అశ్వి గదిలోకి వచ్చింది జయ. ఇప్పుడు ఎలా ఉందమ్మా? పర్లేదా అంటే బానే ఉన్నాను. అశ్వి కాళ్ళ వైపు చూసింది జయ. అశ్వి పాదాల మీద గాయాలను చూసి ఆమె మనసు చలించింది. ఇంత ఘోరంగా ఇలా ప్రవర్తించాలనిపించింది ఆవిడకి, జాలి లేని మనిషి అంది బాధగా. అశ్వి బాధగా చూస్తూ ఉండిపోయింది. అశ్విత, నేను మాట చెప్తాను విను. భార్యాభర్తల మధ్య గొడవలు అపార్థాలు వస్తూనే ఉంటాయి, అది కామన్. వాటిని వదిలేసి ఇద్దరూ మళ్ళీ హ్యాపీగా ఉండాలి, అప్పుడే బంధం బలంగా ఉంటుంది. నువ్వు దేవబాబుకి ఎప్పుడూ దగ్గరగా ఉండాలి, అప్పుడే ఒకరినొకరు అర్థం చేసుకోగలరు. నీ గదికి వెళ్ళు తల్లి అంది జయ. అశ్వి మౌనంగా ఉండిపోయింది.
సరే నీ ఇష్టం. బయటికి వెళ్ళిపోయింది జయ. కాసేపటికి జయ దగ్గరికి వచ్చాడు దేవ్. జయాంటీ, ఈ క్రీమ్ తన గాయాలకు రాయండి. సరే బాబు. దేవ్ ఇచ్చిన క్రీమ్ తీసుకుని అశ్వి గదిలోకి వచ్చింది జయ. దేవ్బాబు నీ గురించి చాలా కేర్ తీసుకుంటారు చూడు, నీకోసం క్రీమ్ ఇచ్చారు అంది. అతనిచ్చింది నాకేం అవసరం లేదాంటీ. క్రీమ్ తీసుకుని కోపంగా కింద విసిరికొట్టింది. అప్పుడే లోపలికి వస్తున్న దేవ్ కాళ్ళ దగ్గర పడింది ఆ క్రీమ్. కోపంగా చూస్తూ అశ్వి మాటలు వినిపించేసరికి డోర్ బయట ఆగిపోయాడు. ఆయనకి నా మీద కొంచెం కూడా నమ్మకం లేదు. నేను చెప్పలేదు అని ఎంత చెప్తున్నా కనీసం వినడానికి కూడా ప్రయత్నించడు అని అశ్వి ఏడుస్తుంటే లోపలికి వచ్చాడు దేవ్. అశ్వి గుర్రుగా చూస్తుంటే తనని ఎత్తుకొని హాల్లోకి తీసుకెళ్లాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నారు? కంగారుగా అడిగింది అశ్వి. మాట్లాడకు అన్నాడు గంభీరంగా. అశ్విని జగదాంబ ముందు దింపాడు. జగదాంబ అలాగే చూస్తుంటే, నేను బ్లడ్ ఇచ్చిన విషయం అశ్విత నీకు చెప్పిందా? అడిగాడు జగదాంబను సూటిగా చూస్తూ. ఇప్పుడు అది అవసరమా అని జగదాంబ మాట దాటేస్తుంటే, నేను అడిగిన దానికి సమాధానం చెప్పునాని అశ్విత చెప్పిందా అని అడిగాడు. లేదు అంది జగదాంబ మోహం తిప్పుకొని. అశ్వి మౌనంగా లోపలికి వెళ్ళిపోగా, అతనికి రక్తం ఇచ్చింది నేను. ఈ విషయంలో అశ్విత ప్రమేయం ఏం లేదు. తన పట్ల మళ్ళీలా ప్రవర్తిస్తే నేను అస్సలు ఊరుకోను చెప్పేసి కోపంగా అశ్వి గదిలోకి వెళ్ళాడు. అశ్వి బెడ్పై కూర్చొని ఉంది. దేవును చూడగానే మోహం తిప్పేసుకుంది. కింద పడిన క్రీం తీసుకుని బెడ్పై అశ్వి పక్కన కూర్చొని ఆమె కాలు పట్టుకున్నాడు. ఏం చేస్తున్నారు? వదలండి ఇబ్బందిగా దూరం జరుగుతూ అంది అశ్వి. దేవ్ కోపంగా చూసి ఆమె కాళ్ళు దగ్గరికి లాక్కొని గాయాలకు క్రీం రాస్తున్నాడు. తనని శత్రువులా భావించేవాడు ఆమె కాళ్ళు తాకుతుంటే అశ్వికి ఆశ్చర్యం వేసింది. దేవ్ వైపు అలాగే చూస్తుండిపోయింది. క్రీం రాసేసి ఆ క్రీమ్ ట్యూబ్ అశ్వి చేతిలో పెట్టి సీరియస్గా తన గదికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న దేవ్ వైపు చూస్తూ, ఈ మనిషి నాకు అస్సలు అర్థం కాడు మనసులో అనుకుంటూ బెడ్పై వాలిపోయింది. దేవ్ తన బెడ్పై కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. తను చెప్తూనే ఉంది నేను చెప్పలేదు అని. కానీ నేనే తనని నమ్మలేదు, మిస్టేక్ చేశాను. ఇంట్లో అందరి వల్ల తను ఇప్పటికే చాలా బాధపడుతుంది. నేను కూడా తనని బాధ పెడితే తను తట్టుకోలేదు. ఎంత శత్రు కూతురైనా తను చేయని నేరానికి తనని శిక్షించడం కరెక్ట్ కాదు. She innocent. తనకి హ్యాపీ లైఫ్ లీడ్ చేసే రైట్ ఉంది. ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు. ఉదయం లేవగానే అశ్వి గదిలోకి వచ్చిన దేవ్ అమాయకంగా నిద్రపోతున్న అశ్విని చూస్తూ బెడ్పై ఆమె పక్కన కూర్చున్నాడు. కాళ్ళ దగ్గర బెడ్షీట్ మెల్లిగా పైకి లేపి తన పాదాల వైపు చూసి చేతితో చిన్నగా తడిమాడు. అశ్వి కదిలినట్టుగా అనిపించేసరికి బెడ్షీట్ కప్పేసి భారంగా నిట్టూరుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయాడు.
దేవ్ వెళ్ళగానే కళ్ళు తెరిచింది అశ్వి. కోప్పడతాడు, మళ్ళీ కన్సర్న్ చూపిస్తాడు. బెడ్కి ఆనుకుని కూర్చుని ఆలోచిస్తూ ఉంది. ఆమెకు సమస్య వచ్చిన ప్రతిసారి దేవ్ తనకి సపోర్ట్ చేయడం, ఫ్యామిలీని ఎదిరించడం, అర్జున్ని కాపాడడం, తనకి ఫ్యామిలీ ఆల్బమ్ ఇవ్వడం, ఆ సంఘటనలన్నీ గుర్తు చేసుకుంది. నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల నాతో పాటు దేవ్ కూడా చాలా సఫర్ అవుతున్నాడు. నా వల్ల తన ఫ్యామిలీ మొత్తం ఆయనకి వ్యతిరేకంగా ఉన్నారు. కొంచెం కోపం ఎక్కువే కానీ మంచివాడే. అలా అనుకోగానే ఆమె పేదాలు చిన్నగా విచ్చుకున్నాయి. గట్టిగా ఊపిరి తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. దేవ్ డైనింగ్ హాల్లోకి రావడం చూసి జగదాంబ కోపంగా తన చైర్లో నుండి లేచింది. జయ, టిఫిన్ నా రూమ్కి తీసుకురా అని వెళ్ళబోతుంటే, ఎవరూ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నేను ఆఫీస్ రూమ్లో చేస్తాను. దేవ్ అక్కడి నుండి వెళ్ళిపోగా జగదాంబ తన చైర్లో కూర్చుంది. అక్కడి నుండి కిచెన్లోకి వచ్చాడు దేవ్. టిఫిన్ ప్లేట్లో పెట్టుకుంటున్న అశ్వి ఉలిక్కిపడి చూసింది. భయపడకు, నేనే అన్నాడు అశ్వి వైపు చూసి. అశ్వి మౌనంగా ఉండిపోయింది. కీర్తి లేదా? నాకేదైనా ప్రిపేర్ చేయమని చెప్పాలి. పక్కకు తిరిగి అంటున్న దేవ్ వైపు చూసి, నా కోసం ప్రిపేర్ చేసుకున్న సేమియా ఉప్మా వడ ఉన్నాయి, వడ్డిస్తాను అంది. దేవ్ సరే అని చైర్లో కూర్చోగా ప్లేట్లో టిఫిన్ వడ్డించి అతని ముందు పెట్టింది. నువ్వు పెట్టుకొని కూర్చో అన్నాడు చిన్నగా తలాడించి. టిఫిన్ ప్లేట్లో పెట్టుకొని దేవ్కి ఎదురుగా కూర్చుంది. లోపలికి రాబోతున్న జయ ఇద్దరినీ చూసి నవ్వుకుంటూ వెనక్కి వెళ్ళిపోయింది. ఇద్దరూ మౌనంగా తింటున్నారు. మధ్య మధ్యలో ఒకరినొకరు చూసుకుంటూనే ఉన్నారు. టిఫిన్ ముగించి మెట్లెక్కుతూ పైకి వెళ్తున్నారు. అశ్వి ముందు వెళ్తుంటే దేవ్ వెనకాల వెళ్తున్నాడు. అశ్వి అడుగు మెట్టు చివరన పడడంతో స్లిప్ అయ్యి వెనక్కి పడబోగా దేవ్ ఆమె వీపుకి చేతులు ఆనించి పడిపోకుండా ఆపాడు. అశ్వి భయంగా వెనక్కి తిరిగి చూసింది. దేవ్ తనని సరిగ్గా నిలబెట్టి, చూసుకుని నడవలేవా? నేను లేకపోయింటే కింద పడి తల ఫట్మని పగిలేది అన్నాడు కోపంగా చూస్తూ. అలా జరిగినా బావుండేది, ఈ ఇంట్లో వాళ్ళకి కావాల్సింది కూడా అదేగా అంది కళ్ళనీళ్లతో. దేవ్ బాధగా చూశాడు తన వైపు. మీకు కూడా నా బాధ తప్పుతుంది. బాధగా పైకి వెళ్ళిపోయింది అశ్వి. దేవ్ భారంగా నిట్టూరుస్తూ తన గదికి వెళ్ళాడు. అశ్విత తల్లి, ఏం చేస్తున్నావు? అశ్వి పక్కకు వచ్చి కూర్చుంది జయ. ఆల్బమ్ చూస్తున్నా అంటే ఫ్యామిలీతో తన జ్ఞాపకాలు చెప్తూ జయకి ఫోటోలు చూపిస్తూ ఉండగా దేవ్ తన గది దగ్గరికి వచ్చాడు. అశ్వి అమి ఉన్న ఫోటోని చూపిస్తూ, మేమిద్దరం అక్కా చెల్లెళ్ళ కాదు, బెస్ట్ ఫ్రెండ్స్లా ఉండేవాళ్ళం. మా అల్లరిని చూసి నాన్న అన్నయ్య సంతోషిస్తే అమ్మ మాత్రం తిట్టేది. ఇప్పుడు నాతో ఎవరూ లేరు, కనీసం వాళ్ళని చూడ్డానికి మాట్లాడడానికి కూడా లేదు. I miss them so much. ఆల్బమ్ని గుండెలకు హత్తుకొని ఏడుస్తూ అంది అశ్వి. జయ తన భుజం మీద చేయి వేసి ఓదార్చడానికి ప్రయత్నిస్తుంది.
దేవ్ వెనక్కి తిరిగి గార్డెన్లోకి వచ్చాడు. కొద్దిసేపు ఆలోచించి గోపాల్ అని పిలవడంతో తన దగ్గరకొచ్చాడు గోపాల్. అశ్విత చెల్లి అమిత, తను ఏ కాలేజ్లో ఉంది కనుక్కొని తనని ఇక్కడ తీసుకురండి అన్నాడు. ఓకే బాబు. గోపాల్ అక్కడి నుండి వెళ్ళిపోగా ఆలోచిస్తూ స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చున్నాడు దేవ్. కొద్దిసేపటికి గోపాల్ నుండి కాల్ రావడంతో మాట్లాడి అశ్వి గదిలోకి వెళ్ళాడు. దేవ్ను చూసి జయ బయటికి వెళ్ళిపోయింది. కిందకి వెళ్దాన్రా అన్నాడు దేవ్. ఎందుకు? నీకే తెలుస్తుంది పద అన్నాడు. అశ్వి బయటికి వెళ్తుంటే తనని గమనించి ఆగు అనడంతో వెనక్కి తిరిగి ఏంటన్నట్టుగా చూసింది. అశ్వి జుట్టులో చిన్న పేపర్ చిక్కుకుని ఉంది. అశ్వికి దగ్గరగా జరిగి పేపర్ తీస్తుంటే అశ్వి బిడియంగా తలదించుకుంది. పేపర్ తీసేసి సిల్కీగా ఉన్న తన కురులను తాకుతూ ఉన్న అతని చేతి వేళ్ళు ఆమె బుగ్గను చేరాయి. సిగ్గుతో ఎర్రబడిన సుతిమెత్తని ఆమె చెక్కిలిని వేళ్లతో తాకుతూ ఉంటే అశ్వి గుండె జల్లుమనగా శరీరం చిన్నగా కంపించింది. రెండు చేతులు గట్టిగా పిడికిలి బిగించి పట్టుకుంది. కొన్ని క్షణాలకు తేరుకున్న దేవ్ చేయి వెనక్కి తీసుకుని అశ్వి వైపు చూశాడు. ఇంకా తలదించుకుని ఉంది. ఛ, ఏమైంది నాకు ఇలా చేస్తున్నాను మనసులో అనుకుంటూ రా వెళ్దాం అని ముందు కదిలాడు. My God! Ashwi తన గుండె మీద చేయి వేసుకుని గట్టిగా ఊపిరి తీసుకుని అతని వెనకాలే వెళ్ళింది. గార్డెన్లోకి వెళ్ళి గేట్ వైపు చూస్తున్నాడు దేవ్. ఎవరొస్తున్నారు అశ్వి లోపల అనుకుంటూ చూస్తుండగా కార్ లోపలికొచ్చేసింది. ఎవరా అని అటువైపే చూస్తున్న అశ్వి కార్లో నుండి ఆమె దిగడంతో అశ్వి మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. నమ్మలేనట్లుగా దేవ్ వైపు చూసింది. వెళ్ళు అని దేవ్ సైగ చేయడంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి అమీని హగ్ చేసుకుంది. అక్కా! సంతోషంతో అశ్విని హత్తుకుంది అమీ. ఆనందంతో ఇద్దరి కళ్ళు వర్షిస్తున్నాయి. అశ్వి కళ్ళలో సంతోషాన్ని చూసి దేవ్ మనసు నిండిపోయింది. అశ్వి ఆమె టేబుల్పై కూర్చుని మాట్లాడుకుంటుంటే కొంచెం దూరంలో టేబుల్పై కూర్చుని చూస్తున్నాడు దేవ్. రిషి గురించి ఆమె షేర్ చేసిన వీడియో చూసి మహి ఆనందానికి అవధుల్లేవు. డాడ్ డాడ్ పిలుస్తూ హాల్లోకి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఏమైందిరా? సంతోషంతో వెలిగిపోతున్న మహిని ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు దీపక్. డాడ్, ఈ వీడియో చూడండి. తన ఫోన్లో వీడియో దీపక్ ముందు పెట్టగా శ్రేయ కూడా ఆ వీడియో చూస్తుంది. రిషికి యాక్సిడెంట్ జరిగి గత మర్చిపోయిన విషయాలతో పాటు అడ్రస్, ఫోన్ నెంబర్ కూడా ఆ వీడియోలో మెన్షన్ చేసింది అమీ. శ్రేయ ఒక్కసారిగా షాక్ అయింది. డాడ్, నేను రిషి దగ్గరికి వెళ్తున్నాను. మహి సంతోషంగా వెళ్ళబోతుంటే అడ్డుగా నిలబడింది శ్రేయ. మహి, వాడు ఒక దొంగ. తల్లిదండ్రులు పోతే మీ డాడీ చిన్నప్పటి నుండి పెంచాడు. కానీ ఆ విశ్వాసం లేకుండా డబ్బు బంగారం ఎత్తుకెళ్ళాడు. అలాంటి వాడి దగ్గరికి నువ్వు వెళ్తున్నావా? శ్రేయ మాటలకు మహి కోపంగా చూసింది. ఆంటీ, మీ మాటలు మా డాడీకి చెప్తే నమ్మాడేమో కానీ నేను అస్సలు నమ్మను. రిషి ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. ఎవరో కావాలని ఇదంతా చేస్తున్నారు. వాళ్ళెవరో త్వరలోనే తెలుసుకొని వాళ్ళంతా చూసే వరకు వదిలిపెట్టను అంది.
శ్రేయాకి లోపల టెన్షన్గా ఉన్నా బయటికి మామూలుగా నటిస్తూ, అది కాదు మహి, రిషి గతం మర్చిపోయాడు కదా, నువ్వు వెళ్ళినా గుర్తుపట్టడు. అతనితో ఒక అమ్మాయి కూడా ఉంది, మేబీ రిషి లవర్ కావచ్చు. నువ్వు అతని వల్ల హట్టవ్వడం నాకు ఇష్టం లేదు అంది బాధ నటిస్తూ. రిషి నావాడు, నాకు మాత్రమే సొంతం, మధ్యలో ఎవరొచ్చినా నేను వదిలిపెట్టను. కోపంగా బయటకు వెళ్ళిన మహిని అలాగే చూస్తూ ఉండిపోయాడు దీపక్. ఏంటండి మీరు తనని ఆపట్లేదు అంది శ్రేయ. ఏం చేయాలో నాకు తెలియట్లేదు శ్రేయ. ఇప్పటి వరకు వాడు డబ్బు బంగారం తీసుకుని పారిపోయాడని చెప్పావు, కానీ వాడికి యాక్సిడెంట్ అయ్యి గతం మర్చిపోయాడు అని చెప్తున్నారు. అసలేం జరిగిందో పూర్తిగా తెలిసేవరకు రిషిని తప్పు పట్టడం కరెక్ట్ కాదు ఆలోచిస్తూ సోఫాలో కూర్చున్నాడు దీపక్. చా, వాడాచూకి ఇప్పుడే దొరకాలా, వాళ్ళిద్దరికీ పెళ్లి జరగడానికి వీల్లేదు మనసులో అనుకుంటూ కోపంగా లోపలికి వెళ్ళింది శ్రేయ. అశ్వి అమీలను గమనించి కోపంగా బయటకు వచ్చింది జగదాంబ. జగదాంబను చూసి దగ్గరికొచ్చాడు గోపాల్. గోపాల్, ఆ అమ్మాయి ఈ బంగ్లాలోకి ఎందుకు అడుగు పెట్టింది? వెంటనే బయటకు పంపించు అంది కోపంగా. దేవబాబు తీసుకురమ్మన్నారు అన్నాడు గోపాల్ కొద్ది దూరంలో ఉన్న దేవ్ వైపు చూస్తూ. జగదాంబకి లోపల మండిపోతున్న దేవ్ అక్కడే ఉండడంతో ఏం చేయలేక అశ్విని గుర్రుగా చూస్తూ అసహనంగా లోపలికి వెళ్ళింది. జయ జ్యూస్ తీసుకొచ్చి అశ్వి అమీలకు ఇచ్చింది. జయ ఆంటీ మా చెల్లి అంది సంతోషంగా నవ్వుతూ. జయ నవ్వుతూ చూసింది ఇద్దరిని. జ్యూస్ తాగేశాక గ్లాసులు తీసుకుని లోపలికి వెళ్ళింది జయ. జగదాంబ ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేస్తుందని తెలిసిన దేవ్ అక్కడే కూర్చొని ఉన్నాడు. ఇద్దరు చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. సరే అమ్మి, నువ్వు వెళ్ళింకా, లేట్ అయితే అమ్మ తిడుతుంది మళ్ళీ. అమ్మీని హగ్ చేసుకుంది. నాకు చాలా హ్యాపీగా ఉందక్కా, నువ్వు జాగ్రత్త, నాన్నని చూసుకోవడానికి అందరం ఉన్నాం, నువ్వు టెన్షన్ పడకు. వెళ్ళలేక వెళ్ళలేక గోపాల్తో పాటు వెళ్ళి కారులో కూర్చుంది అమ్మి. కార్ కనుమరుగయ్యే వరకు చూసి సంతోషంగా దేవ్ వైపు తిరిగింది. దేవ్ అప్పటికే తనకి దగ్గరగా వచ్చేశాడు. Thank you so much సంతోషంగా నవ్వుతూ దేవ్ను హగ్ చేసుకుంది అశ్వి. దేవ్ షాక్తో అలాగే బిగుసుకుపోయాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? దేవ్ అశ్విల మధ్య దూరం తగ్గి దగ్గరవనున్నారా? సూరజ్ విరాజ్ల గురించి దేవ్కి నిజం తెలుస్తుందా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.